ఉప్పల్కి చెందిన రాష్ట్ర బీజేవైఎం నాయకుడు రేవల్లి రాజు మృతదేహంతో ఉప్పల్ పోలీస్ స్టేషన్ ముందు రేవెల్లి రాజు కుటుంబ సభ్యులతో పాటు నిరసన వ్యక్తం చేస్తున్న బీజేపీ బీజేవైఎం నాయకులు. ఉప్పల్కి చెందిన రాష్ట్ర బీజేవైఎం రాష్ట్ర నాయకులు రేవెల్లి రాజు బీబీ నగర్ లో చెరువులో బలవన్మరణం చేసుకోవడానికి కారణమైన సోషల్ మీడియాలో తల్లిని కొట్టిన వీడియోను హల్చల్ చేసి రేవెల్లి రాజు చావుకు కారణమైన వ్యక్తులను తీసుకొచ్చిన చర్యలు చేపట్టాలని బీజేపీ బీజేవైఎం నాయకులు, బంధువులు, కుటుంబ సభ్యులు డిమాండ్ చేస్తూ ఉప్పల్ పోలీస్ స్టేషన్ ముందు బైఠాయించారు.
మాకు మేము ఖచ్చితంగా న్యాయం చేస్తాం.